నేను మీ పవన్ కుమార్ని.
హాయ్ అండి, నేనంటే ఉప్పల్ బాలండి. గో.
ఇతను ఒక ఫోటోగ్రాఫర్.
ఆగరా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటా వాళ్ళ గొయ్యి కప్పి.
ఫోటోగ్రాఫర్ అని చెప్తున్నారా?
ఇది పెద్ద ఎరుపు.
గుద్ది గుద్ది చంపుతా నా కొడక. వాడు లె- లెలిన్ గాడు, లెలిన్ అంటే టూ ట్వంటీ
ఏమని?
బెంగరాజు అంత ఆయన. Light roll camera.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.
నువ్వు వెళ్ళమాకురా. అరే నువ్వు వెళ్ళమాకు, ఆగరా. బాబా ఆగా నాన్న.
యూట్యూబ్ షో జరుగుతుంది.
మనం తీసే పెద్ద షార్ట్ ఫిలిం కి మళ్ళీ నాలుగు రావాలా?
అరే బ్యా- అరే బ్యాటరీ దిగుతీరా బండికి బొక్క నువ్వు వీడియో
ఉంటేనే కదా.
నీ దాని డబుల్ సిగ్నల్ లేదా?
అలాంటి నన్ను అడగకు, అలాంటి అలాంటివి ఉండవు. తిరుగు ఇటు తిప్పు.
దాదా దాదానా దాదానా స్టైల్ అన్నా ఇటా నీ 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 స్టిల్ చూపి, నీ స్టిల్ చూపి అన్నా. ఇటు ఇట్టన్నా అన్నా ఇట్టగా దాదా నీ స్టిల్ చూపి అన్న.
దానిదన్నా కాదు.
దాదా అన్న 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 దాదానా రే చూపి, నీ స్టిల్ చూపిరా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
మెడకే వంకర తిప్పరా మంచి స్టైల్.
ముగ్గురు కొండ మిరుపుగులు ఉంటారు చూడు.
ఏం చేసావు?
దండుపాలెం బ్యాచ్ కదరా వాడేం పిచ్చుగుడి అంటే తొండలగుడి, నీదేమో ఎలుకల గుడి.
నాది
పిచ్చుకు గుడి నీది.
ఇంట్లో ఉన్నాయి పిచ్చుకలు. ఏదిరా?
నువ్వు పైన పెంచుతాడు, కింద పెంచుతున్నాడు.
రే రే చూడురా రే వాడాడు నీ స్టిల్ ఫోటోగ్రాఫర్ ఇతను. Hi guys, welcome to Rider Hari forty six.
ఒరే మీరు అటు నుంచండి.
ఏ ఫోటోలు కాదు, ఆగరా, చప్రీలాగా వస్తున్నాయి, చప్రీలాగా వచ్చేస్తున్నాయి ఫోటోలు బాగా.
సరే వీడియో స్టార్ట్ చేద్దాం.
ఒరే మీ ఒరే మీది ఓ వీడియో ఎడిట్ చేసుకోవడానికి వీడియో తీస్తామయ్యా.
లైక్ అరే లైక్
వద్దు మాయా, నువ్వు వీడియో వద్దు మాయా, మూడు సెకండ్ వీడియో నీతో.
అది
ఏమనుకున్నారు అసలు వీళ్ళు సిల్లి కాళ్ళు.
ఏ మన బేబీ ఇదిగో.
ఇదేమో ఎన్ఎస్ టూ హండ్రెడ్, అది ఆ పిచ్చికి గూడిది. ఇదేమో Ntorq T V S one twenty five, ఈ ఎలుకలు గూడిది. ఇదేమో పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్, ఆ తొండలు గూడిది. ఇదేమో చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు బండి ఓనర్స్. ఇతనేమో మధ్యలో దానికి ఓనర్. ఎంత అమ్ముతారండి మీరు బండి ఇది?
ఏం ఓనర్ చెప్తాను,
ఈ ఓనరా? ఇతను చెప్తాడు కదా మీకు.
ఏం కాదు, కొద్ది కొద్ది వంద వీడియోలు
ఏ నన్ను ఒక బండి నా బండి ఒకటే.
A few moments later. Two.
ఇప్పుడు అడుగుతారా?
ఇది నా ఈ సంవత్సరం లేవు అనుకున్నాను నేను. ఈ నెల అప్పుడు అయిపోయినాయా?
లేదు, ఇంట్లో దాస కుప్పల కుప్పలు ఉన్నాయి.
ఆడు బర్త్డే రోజు రెండు కార్లు దెంగుతా, రెండు కార్లు తీసుకున్నాడు.
ఇరవై నాలుగు గంటలు, తర్వాత పన్నెండు గంటలే అన్నాడు.
ఏ రెండు కార్లు కదా, ఒక కారు నలభై ఎనిమిది గంటలు.
ఫస్ట్ నలభై ఎనిమిది గంటలు అన్నాడు, పన్నెండు గంటలే.
ఒక కారేగా?
ఒకటే.
రెండు కార్లు
బాపట్లో మా బావగాడు కూడా వస్తాడు.
రెండు తీసుకో, అప్పుడు సరిపోతారు.
ఎంతమంది వెళ్తున్నావు?
నువ్వు, వాడు, వీడు, నేను, వస్తే మా తమ్ముడు వస్తాడు.
నలుగురివి. నానిగా ఆడా?
మా తమ్ముడు
నిడిపాడు నవీన్ గాడు.
వాడు వస్తాడు. బాపట్లో మా బావ కలుస్తాడు.
దుర్గా వచ్చిందా? బాపట్ల దుర్గా.
అప్పుడు అప్పుడు ఇట్టికా తీసుకుంటే సరిపోయింది. ఇట్టికా
యా ఇటుక సిమెంటు ఇసుక కాదు, ఇట్టిక.
ఇట్టిక ఏదో ఇన్నోవా తీసుకుంటారా చెప్పండి? ఇప్పుడు ఎవరు కార్ డ్రైవర్ దానికి?
ఇంకెవడు? గజపతి.
డ్రైవర్ నువ్వే కదా దానికి? మా వాడి దగ్గర ఉండలే కానీ చెప్పు, డ్రైవర్ నువ్వే వాటికి. రే డ్రైవర్ ఇయ్యగా అదే
ఎవరు? డబ్బులానే కట్టమని. సరే
డ్రైవర్ ఎవడు అప్పుడు?
నేనే.
ఏందే?
నేనే.
ఏ వెనకాల రెండు టైర్లు నేను లేపినట్టు ఆడు లేపుతాడు రెండు రోజులు. అది
ఆడు బాగా తోలుతాడు, నువ్వే భయం వేసింది రోజు.
ఏ ఏంట్రా లేట్, ఇక్కడ ఉంటే ఏముందిరా అట్టికాయ. అరే వాడికి
ఆ రోజు ఏ మాటగా మాట
చెప్పేది నువ్వు. ఆడన్నా కొద్దిగా ఏదో చిన్నదానికి చిన్న కాళ్ళ పట్టేస్తాడు, నువ్వు వేగం చెట్లో పట్టుతున్నావుగా.
నిజంగా ఆ రోజు దావిదిగోడు దావిదిగోడిని చూడంగానే సాయిరామ్ నా గుద్దల బత్తాయి పండు పడ్డదిరా.
రెండో గేర్ పడి ఉంటుంది.
ఏ మా మామ కారు తోలాను నేను.
కారు వేసుకొస్తా.
తోలేరా? మొన్న వచ్చింది కారు తోలేదా?
ఏది
సూపర్ వచ్చింది, కొన్ని వచ్చింది,
బామ్మది అని అడుగు.
లవడా వచ్చింది.
బామ్మది అని అడుగు.
కొత్త
గురువు మీది మీది అది బుకాటి డుకాటి ఏదో ఉండి అదేనా?
బెలాన్
బెలాన్ కాదు, బెలాన్.
అమ్మో
ఇంకా నేను బులోరాల.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
కొత్త కొత్త
చూపిస్తాడు ఇంకేమనంటే.
బామ్మది ఫోన్ చేస్తాను.
ఏది కారు పక్కన పెట్టుంటే స్టీరింగ్ మీద చేసి దిగిన ఫోటోలా?
ఏది ఈ టాటా వాళ్ళు దిగుతుంటారు అప్పుడప్పుడు.
వచ్చినప్పుడు
నేను ఆడేది నువ్వు ఉన్నావు కదా పక్కన. ఏముంటారా ఏముంటాయి చెప్పరా?
గాడి కాలం
ఏముంటారా కోళ్ళు?
కోళ్ళ పుంజులు పెట్టలు.
పుంజొచ్చి పెట్టం బేబీ అనాలి.
పుంజు స్టార్ పబ్జి నుంచి
ఆడు పుంజు స్టార్ అయితే నువ్వు లంకా స్టార్.
రే దాదు
జాకెట్ లో పాలు తాగే స్టార్.
రే వీడియో కాల్ ముఖ్యం బిగులు మనకి ఇప్పుడు. ఏంటి నువ్వు?
మన వీడియో కాలే ముఖ్యం.
బండి బండి
ఫోన్ చేయి. అరే నువ్వే తోలరా. నువ్వు ఇంటి దగ్గర బట్టలు తీసుకుంటా.
నేను తాగుతలే, తీసుకో.
కడ్రా తీసుకో,
ఇది తీసుకో.
వీడియో
మూసుకొని వీడియో తీసుకో నువ్వే.
చూసావా?
చూస్తారా వీడియో
టీ ఇప్పుడు మీరే అయిపోతుంది.
పాసర్ అమరికైనా ఏ రూపీ పోయినా ఈ పది రూపాయల అకౌంట్లో వీడు గొంతు పెట్టుకుంటే మళ్ళీ కూలింగ్ వాటర్ అడిగాడు. ఎందుకంటే చల్లగా ఉంటుంది.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు, ఛీ! ఎందుకులే నువ్వు బతుకుతావు?
కాటా కాటా కేతమేక. బా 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 యా సాయిరామ్ నువ్వు చిన్న రావద్దు ఎంగండి. యా సాయిరామ్ అమ్మ ఉంటుంది అయ్యా సాయిరామ్ చిన్న పని. రే గల్లీ దాటేదాకా చిన్నగా వెళ్ళండి రా కొద్దిగా. గల్లీ దాటేదాకా చిన్నగా వెళ్ళండి అంటున్నా.
వస్తున్నా వస్తున్నా.
నాకేదో కొడతాను సార్. మీరు కొత్త కనిపిస్తున్నారు, మీరు మారారు సార్, మీరు మారిపోయారు.
నేనేం మారలేదు కత్తి, నేను అదే లుచ్చాగాడిని.
రెండు మా ఇంటిగా నాకు బట్టలు తీసుకొస్తున్నా,
ఎవరైనా విఐపి వస్తున్నారా?
మేమేం కాదు.
యా చిన్న బాని సాయిరామ్.
మరి ఫేమస్ అయిపోతుంది.
ఇసుక కొట్టపోయి ఇసుకలో పడేవయ్యా. లే మీ ఇంట్లో పనిస్తాంలే. రే మీ ఇంటికి కుక్క వచ్చింది రే. తరుకు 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 తరుకు.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఏందిరా
చింటూ అంట, చింటూ.
టైర్లు అరిగేదా తిరగతమే, కొట్టించిన ఆయిల్ మొత్తం పొగ్గొట్టంలో ఉండే లేదా తిరగటమే.
తాళం ఆపరే, నువ్వు ఇన్ని మాటలు చెప్పావు తాళం ఆపలే ఇంతవరకు. అదే అంటే డైపర్లు వేసుకున్నా కానీ బళ్ళు తోలేమంటావు.
మళ్ళీ వేసుకో ముందు కూడా తోలే నేను.
పేగుల మీద వెళ్ళేవాడు అట.
అప్పుడు ఆర్ వన్ ఫైవ్ ఉండేది మనకి లోన.
ఎంత పెట్టుకున్నా?
అప్పుల్లో ఆహా అప్పుడు లోన గదులు ఉండేవి. ఒక గదిలో హయాబుసా ఉండేది, ఒక గదిలో జెట్ అదే కవాసకి ఉండేది. అప్పుడు మన కలెక్షన్ పెద్దది. ఇప్పుడు ధోని దాని కింద మనది అప్పుడు ఎంతరా ధోనిది ఇప్పుడు జూజూబి, మనది అప్పుడు పెద్దది ఉండేది. ఆఖరి టీవీఎస్ కాడ నుండి స్టార్ట్ అయింది మనది.
తాజ్మహల్కి వెళ్దామా? తాజ్మహల్కి వెళ్ళి తాజ్మహల్ టీ తాగు.
తాజ్మహల్ పౌడర్ వేసుకొని తాగాలి.
తొడగొత్తి నీ యొక్క ఊరు మొత్తం జరిపేలా తొడ.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి.
దెంగన్నా ఇవాళనే.
Bro where are you going bro? ఇప్పుడు ఏది బ్రో?